ఏపీలో మంత్రుల శాఖల కేటాయింపుపై సస్పెన్స్ వీడలేదు. ఇవాళ ప్రకటిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కసరత్తు పూర్తయినట్టు సమాచారం. ఏ క్షణమైనా ప్రకటించే అవకాశం ఉంది. జనసేనకు ఏ ఏ శాఖలు లభిస్తాయి అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. జనసేనకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పౌర సరఫరాలు, టూరిజం శాఖలు దక్కే ఛాన్స్ ఉంది. ఇక ఆర్థికం, రెవెన్యూ వంటి శాఖలు పయ్యావుల ఆనం రామనారాయణ రెడ్డి, మైనార్టీ శాఖ ఎన్ఎండి ఫరూకీ, గుమ్మడి సంధ్యారాణికి గిరిజన సంక్షేమం కేటాయించే ఛాన్స్ ఉంది. సీఎం చంద్రబాబు తుది కసరత్తు పూర్తయ్యాక శాఖల కేటాయింపుపై జీవోలు విడుదల చేయనున్నారు. ఏపీలో మంత్రుల శాఖల కేటాయింపుపై సస్పెన్స్ వీడలేదు. ఇవాళ ప్రకటిస్తారు అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కసరత్తు పూర్తయినట్టు సమాచారం. ఏ క్షణమైనా ప్రకటించే అవకాశం ఉంది. జనసేనకు ఏ ఏ శాఖలు లభిస్తాయి అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. జనసేనకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పౌర సరఫరాలు, టూరిజం శాఖలు దక్కే ఛాన్స్ ఉంది. ఇక ఆర్థికం, రెవెన్యూ వంటి శాఖలు పయ్యావుల ఆనం రామనారాయణ రెడ్డి, మైనార్టీ శాఖ ఎన్ఎండి ఫరూక్కి, గుమ్మడి సంధ్యారాణికి గిరిజన సంక్షేమం కేటాయించే ఛాన్స్ ఉంది. సీఎం చంద్రబాబు తుది కసరత్తు పూర్తయ్యాక శాఖల కేటాయింపుపై జీవోలు విడుదల చేయనున్నారు.